ప్రజాపాలన కార్యక్రమంలో ఎవరైతే రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావాలి అంటూ దరఖాస్తు చేసుకున్నారో ఇటీవల రాష్ట్ర కేబినెట్ సమావేశంలో తీసుకున్న నియమ నిబంధనలు అనుసరించి అధికారులైతే సర్వే చేపట్టనున్నారు. ఇప్పటికే సర్వే మొదలైంది. కరెంటు రీడర్ మ్యాన్లు ఇంటింటికి వచ్చి కరెంటు మీటర్లను తనిఖీ చేసి రీడర్ మ్యాన్ మిషన్లో సాఫ్ట్వేర్ని అప్డేట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఏదైతే కరెంటు మీటర్ నెంబర్ని ఆ మిషన్లో టైప్ చేయగానే ఏదైతే ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు చేసి ఉంటారో వారి వివరాలు అయితే ఆ మిషన్లో డిస్ప్లే అవుతున్నాయి. Aadhaar card, ration card, mobile number లాంటివి మరొకసారి వారి నుంచి అడిగి వాటి వివరాలను ఈ రీడర్ మ్యాన్లు అయితే తీసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏదైతే రీడర్ మ్యాన్లు వినియోగదారుల నుంచి అయితే వివరాలను సేకరిస్తూ ఉన్నారు. వాటికి సంబంధించి వివరాలు అయితే ఇలా ఉన్నాయి. నెలకు రెండు వందల యూనిట్లు విద్యుత్ వినియోగిస్తున్న వారి వివరాలను మాత్రమే సిబ్బంది నమోదు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మంగళవారం అనగా ఆరవ తారీఖున ప్రారంభమైన ఈ ప్రక్రియ పదిహేను ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగుతుంది. ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇప్పటికే బిల్లులు నమోదు చేసిన వారి నుంచి కూడా వివరాలను సేకరించి ఏదైతే రీడర్ మ్యాన్ మిషన్ లో యాప్ లో అప్లోడ్ చేస్తున్నట్టుగా డీటెయిల్స్ ను తెలుస్తూ ఉంది. ఒకే ఇంట్లో రెండు మీటర్లు అంతకు మించి కరెంటు మీటర్లు ఉన్నా కూడా ఒక కరెంటు మీటర్కు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ఒకవేళ ఆ ఇంట్లో ఎవరైనా అద్దెకు ఉంటే గనక వారి వాడేటువంటి కరెంటు యూనిట్లను కూడా అధికారులు సేకరించి ఈ రీడర్ మ్యాన్ మిషన్లలో ప్రత్యేక యాప్ ఉంటుంది, దాంట్లో నమోదు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకే కుటుంబంలో రెండు కరెంటు మీటర్లు ఉండి కుటుంబాల సభ్యులు వేరువేరుగా ఉంటున్నట్లయితే వారి వివరాలను వేరువేరుగానే రెండిటి వివరాలను సేకరిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకవేళ ప్రజాపాలన కార్యక్రమంలో ఇచ్చిన వివరాలు దరఖాస్తులో తప్పుగా ఉంటే రేషన్ కార్డులో వివరాలను సరిచూస్తున్నారు. వాటిలో ఏమైనా చిన్న చిన్న వ్యత్యాసాలుంటే రేషన్ కార్డు ఆధారంగానే వాటిని అప్డేట్ చేసి అప్లోడ్ చేస్తున్నారు. కొంతమంది అయితే కరెంటు బిల్లులు చెల్లించిన వారు ఉన్నట్టుగా గుర్తిస్తున్న రీడర్ మ్యాన్లు కరెంటు బిల్లు చెల్లిస్తేనే వివరాలను నమోదు చేస్తామంటున్నారు. అద్దెకుంటున్న వారికి ఈ ఉచిత విద్యుత్తుని ఎలా అందిస్తారు అనే అనుమానాలు అనేకం ఉండగా తాజాగా అధికారులు అయితే అద్దెకుంటున్న వారికి కూడా ఉచిత విద్యుత్ వస్తుందని దీనికి సంబంధించి వారి ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అలాగే మొబైల్ నెంబర్ని తీసుకుంటున్నారు. మొబైల్ నెంబర్ తప్పనిసరిగా ఉంది. కాకపోతే ఎవరైతే ఇంటి యజమాని ఉంటారో వారి మొబైల్ నెంబర్ మాత్రమే ఆ కరెంటు మీటర్ కి అప్లోడ్ చేసుకునే విధంగా, అంటే లింక్ లింకప్ చేసుకునే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. గృహజ్యోతి పథకం కింద దరఖాస్తుదారుల వివరాలు నమోదు చేస్తున్నప్పటికీ ఎస్సీ, ఎస్టీ దోబీఘాట్లు, సెలూన్లు అలాగే లాండ్రీ షాపులకు ఇప్పటికే ఉచిత విద్యుత్తు కొంతమేర ప్రభుత్వం అందిస్తుంది. వాటికి సంబంధించి ప్రభుత్వ మార్గదర్శకాలు వస్తేనే స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికైతే ఎస్సీ ఎస్టీలకు నూట ఒక్క యూనిట్లు ఉచితంగా అందిస్తూ ఉండగా ఏదైతే నూట ఒక్క యూనిట్లు దాటితే ఆ మేరకు వారు బిల్లును చెల్లించాల్సి ఉంటుంది.
ఉంటుంది. ఇప్పుడు రెండు వందల యూనిట్ల వరకు ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్నందున ఈ రెండు వందల యూనిట్లు ఆ నూట ఒక్క యూనిట్లు కలిపి మొత్తంగా మూడు వందల ఒక్క యూనిట్లుగా ఇస్తారా, లేకపోతే మొత్తంగా నూట ఒక్క యూనిట్లుగా ఉన్నదాన్ని రెండు వందల వరకు పెంచి ఆపుతారా? దోబీఘాట్లు, సెలూన్లు, లాండ్రీ షాపులకు ఇప్పటికే రెండు వందల యాభై యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ప్రభుత్వం అందిస్తూ ఉంది. దీనికి రెండు వందల యాభై ఉంది కాబట్టి ఇంకా పెంచుతారా, లేకపోతే రెండు వందల యాభై నుంచి రెండు వందలకి తగ్గిస్తారా? లాంటి పూర్తి వివరాలు తెలియాలంటే ప్రభుత్వ మార్గదర్శకాలు వెలువడిన తర్వాతే. ఏది ఏమైనా ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇప్పటికీ బిల్లులు వచ్చినప్పటికీ దరఖాస్తు చేసుకుని అర్హులుగా ఉంటే వారికి బిల్లు చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఫిబ్రవరి నెలలో జీరో బిల్లు అయితే వస్తుంది. త్వరలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్నిటినైనా అమలు చేయాలని ప్రభుత్వం వేగంగా ప్రయత్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. అలాగే ప్రజలు కూడా అధికారులకు సహకరించి అర్హత ఉన్నవారు ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును పొందండి.